మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి అనుచరుడు, మత్స్యకారుల జిల్లా అధ్యక్షుడు PandiriSatyam సొసైటీల పేరిట అధికారులకు డబ్బులు ఇవ్వాలని పెద్ద మొత్తంలో వసూలు చేస్తున్నాడు. బాన్సువాడ మండలం సొసైటీలో అతనికి సభ్యత్వం ఉన్న లింగంపేట మండల్ మోతే గ్రామంలో ఆధార్ కార్డు సృష్టించుకొని అక్కడ మత్స్యకారుల సంఘంలో సభ్యునిగా చేరి అమాయకుల డబ్బులను, ప్రభుత్వ డబ్బులను దోచేయడానికి ప్లాన్ చేస్తున్నాడని మత్స్యకారులు తెలిపారు. మత్స్యకారుల అధ్యక్షుడు PandiriSatyam తనకు 3 లక్షలు, అధికారులకు 2 లక్షలు ఇవ్వాలని వసూలు చేస్తున్నారని మత్స్యకారులు తెలిపారు. వాటికి సంబంధించిన ఆడియో వైరల్గా మారింది.
ఫ్యామిలీ
సరే, ఇప్పుడు నేను అన్నీ మీ ముంగట ఏం క్లారిఫికేషన్ చేసుకోవాలన్నా చేసుకున్నా, మీకు వినిపించిన.
మన ఫ్యామిలీ
సరే, ఆ మాట అటు ఉంచితే ఆ డేట్ తీసుకొని అవన్నీ మాట్లాడతాం. అక్కడికి వెళ్ళి అటు ఒత్తిపిస్తాం మా వాళ్ళతో. ఆ డైరెక్ట్ ఒత్తేస్తారు వాళ్ళు. ఒత్తేసినాక సాయిగాడు అదేంది కుడిదిలో పడ్డ ఎలుకోలో బయట పడాలాడు,
వస్తారు, రావాల్సి వస్తుంది.
తప్పది, తప్పది అది.
తప్పదు కదా ఇక
ఈ నువ్వు ముంగడికి వచ్చినా ఖచ్చితంగా రావాల్సి వస్తుంది.
రానే పడుతుంది, తప్పది. అధికారులను తీసుకొస్తా, అధ్యక్ష హోదాలు నేను కూడా వస్తా. ఇబ్బంది ఏం పడకండి, మీ టెన్షన్ ఏం పడకండి. కానీ అదే అవుతుంది కానీ అని ఇంట్లో పండుకుంటే కాదు. ఇంకా నేను దిగిపోయినా కూడా కాదు మళ్ళీ.
అంతే కదా.
ఎందుకంటే మీ పక్కా ఊరి అల్లుని కాబట్టి మీరు మాకు అనుసంధానం, మీ పెద్ద మనుషులు నాకు తెలుసు అందరూ, మీరు పిల్లలు కాబట్టి గుర్తుపట్టరు. కానీ బిక్కునూరు రామచంద్రరెడ్డి సాబ్తో కూడా నేను మంచిగా మాట్లాడదు ఆ రోజుల్లో.
చనిపోయింది
మాకైతే ఊతతో ఎల్లారెడ్డి పోలీస్ స్టేషన్ కాడికి వెళ్ళి
మల్కారెడ్డి కదా,
తినండి
తినండి మరి.
మల్కారెడ్డి కదా, రైట్.
లారీలు వెళ్తుంది.
తినండి పంపించు.
నేను వినకుంటే కానుల్లా.
అప్పుడు బాలకృష్ణ పెద్ద మనిషి బొల్లారం
రైట్. మల్కారెడ్డి ఉన్నాడు కదా అల్లుడు, ఏడ ఉంటుండు ఇప్పుడు తను?
ఏంటి బిక్నుల్లా
ఉంటుండా? వస్తా, అటు వచ్చినప్పుడు కలుస్తా.
కలుస్తారు, మాట్లాడతారు
మీరు బాపు ఒక్కటే నేను అందరికి చెప్తున్నా ఏంటంటే, మాట మీద ఉండు, మాట తప్పుకోకండి.
అంతే. మేము ఎప్పుడు కూడా తప్పలేమే,
ఆ
ఇదే విషయం
ఎప్పుడు కూడా తప్పలే మేము.
పాత చెప్పకురు నాకు
ఇప్పటిదాకా కూడా నీకు కనిపిస్తుంది కళ్ళకు, ఎప్పుడు కూడా మేము మాట తప్పలే.
మాట
వాళ్ళే డబల్ మీనింగ్ మాటలు, డబల్ డైలాగులు కొట్టేది వాళ్ళే.
తెలుసు నాకు, నాకు తెలియదా? బొల్లార పొల సంగతి నాకు తెలియదా?
కనిపిస్తుంది కదా, కనిపిస్తుంది కదా నీకైతే కళ్ళకు అద్దినట్టు. మేము ఎప్పుడు కూడా మాట మార్వలే.
నాకు మొత్తం ఇయ్యాలని ఇంకా ఇంకా క్లారిటీ తెలిసిపోయింది నాకు.
మరి ఇక
వాడు మీ ఫేవర్లు ఉండవు అనుకున్నా, వాడే లేడు అసలు. ఫస్ట్ దొంగనే ఆడు.
మరి
మా వాళ్ళు ఉన్నారు అంటే నేను తిడతావు, నేను బావను కాబట్టి గుంజి కొట్టినాక బాడుకోవు, నీ అయ్యే జాగిరారా అంటే కూడా నడుస్తుంది.
కొట్టినా నడుస్తుంది, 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 నీ నడుస్తుంది.
నేను అధ్యక్షునిగా ఉన్నా కాబట్టి సుటరీకంగా ఉన్నా ఆయన బాడుకో ఏం నకరాలు తెంగుతున్నా సంతకం పెట్టి బాడుకో, వాళ్ళు ఎలిజిబుల్ అయినరా అంటే కూడా అయిపోతుంది.
అధ్యక్షుని హోదా అండ్ చుట్టరికం అండ్ అల్లునివి.
అటువంటి దాన్ని మీరు ఖరాబ్ చేసుకోకండి.
మేము చేయనే చేయమే, మేము ఖరాబే చేయం, మేము ఖరాబ్ చేయాలని తలుచుకోనే లేం.
ఏంటంటే ఖర్చులు అందరికీ ఉంటాయి అన్న, ఇప్పుడు చెప్తున్నా పాపం, ఖర్చులు అందరికీ ఉంటాయి.
ఉంటాయి. సరే,
వాళ్ళకి ఇచ్చేది నాకు సంబంధం లేదు. వాళ్ళది
ఏ విధానం అనేది జర మాకు క్లారిటీ అయితే మేము కూడా మరో చెప్పుకోవాలి. మేము 60 మంది మన ఒకటి మేము చెప్పకపోతే నీకు తెలియదు.
ఒక్కటి రెండు కాదే, సంఘం 60 మంది,
ఉండు, దీనికి వచ్చింది ఎంతో 8 మంది వచ్చింది.
60 మంది మేము.
ఆడ ముందు మేము కనుక్కోవాలా, ఇక మనకు ఒక ఆఫర్ వచ్చింది బై అన్నకు మనకు ఒక డిసిషన్ ఇచ్చేది, ఇట్లా చేస్తే గడకస్తామట, ఈ తోపాటు పోదామా ఎట్లా చేసుకుందామని మేము తెలుసుకోవాలంటే నిన్ను కలుసుకోవాలి మేము.
మీకు అందులో కలిపే బాధ్యత నాది, కలిపే బాధ్యత నాది, మీకు సొసైటీ చేసే బాధ్యత నాది.
అది తెలవాలి మాకు.
అంతే చాలే, వేరే విషయం అవసరం లేదు.
5 ఏళ్ళ నేనే ఉంటా కదా అధ్యక్షుడు, నేను చేస్తాను.
నువ్వే ఉంటావు.
కానీ ఖర్చులు ఉంటాయి బేట,
అదే
అదే అది తెలవాలి మాకు.
అవి మీరు ఇవ్వాలా.
అది ఎట్లా అనేది తెలిస్తే మేము కనుక్కొని మళ్ళీ నీకు ఫోన్ ఇప్పుడు నైట్ మా తోటి అంజయ్
ఇంకోటి చెప్తున్నా నేను, పోషానా నీ పేరు?
అంజా
అంజన్న.
పోసాన తిన ఇయ్యో మా మామ.
ధోతి
పోషన్న, అంజన్న, ఆఫీస్ లెవెల్ ఖర్చులు మీరు పెట్టుకోవాలి. ఒకవేళ మీరు పెట్టకుంటే అధ్యక్ష నువ్వే పెట్టే, నీకే ఇస్తాం ఇంత ప్యాకేజ్, నువ్వు అంత చూసుకుంటే మీకు ఆర్డర్ కాపీస్ ఇప్పించేది నేనే. ఈడ సెట్ చేసేటప్పుడు పిలిపించిండ్రు మీరు, బాజాబ్తా కూర్చుందాం, ఏం టెన్షన్ లేదు.
మనకి భయపడేదేమో
10,000 కాదు 50,000 ఖర్చు కానీ బుగులు పట్టద్దు ఆ రోజు.
అంతే కదా.
ఎంత అన్నా కానీ లంజోడుకులు మర నోరు తెరవద్దు, ఇటు ఇటు చూడద్దు, ఇక మీది కిందకే చూడాలా.
అంతే,
అది చేద్దాం, ఓకేనా?
ఓకే,
చైర్మన్ ఖర్చులు వేరే ఉంటాయి, ఆఫీస్ ఖర్చులు వేరే ఉంటాయి.
అది మాకు జర క్లారిటీ చేయి కొంచెం చిన్నగా చెయ్యి.
చెప్తున్నా కదా నేను, చైర్మన్ గారికి 3 లక్షలు ఉంటాయన్న, అది ఖచ్చితంగా మీరు ఇవ్వాల. డిఎఫ్ఓ ఆఫీస్ స్టాఫ్ ఉంటుంది, వాళ్ళకి 2 లక్షలు అవుతాయి. పడేద్దాం, ఏమున్నది మీ పెద్ద సీట్ని తెచ్చి పెడతా, నీ జిందగంతా నన్ను యాడ్ చేయాలా మీరు,
సరే అంతే
అంతే కదా.
గది చూసుకోండి.
కంప్లీటా?
ఊకే పిచ్చకుంట్ల ఆ బాడుకోలో పడేసేది పడేయండి.
మరి మన ఆడ వాళ్ళకి ఎట్లా
అరే మాట్లాడదాం కదా,
అంజాద ఒక డిసిషన్ నీకు ఎంత అంటారు అని
మనం ఏంటంటేనే మనం సంఘం
వాళ్ళు జరాగు కాక వాళ్ళకి
నువ్వు ఓ కొన్ని కొన్ని తను సెటిల్మెంట్ చేస్తావు అని
నీ అందాదా నీకు
ఇంత అడిగిర్రు అనుకో, లేవే అంత లేవే బాపు అను, ఏం పోయింది మీది మనం
అంటే మేము కిరీటం ఏం
ఏ
ఇట్లా అయిపోయింది.
పడిపోదు, ఒకరిని పడితే తర్వాత శాస్తకాలం లేచింది ఉంటుంది కానీ ఒకసారి పడాలి తప్పదు.
అట్లేం లేదు.
ముఖ్యమంత్రి వచ్చినప్పుడు మినిస్టర్లు అంతా కిందోళ్ళు.
అది మన ఏమొక్కి గడగెక్కుతుంది, మన ఏమొక్కుంటే గడగెక్కుతుంది ఇంటింటికి, తర్వాత ఎక్కినాక ఏముంటుంది?
మర్రా ఏందంటే మీ పని మీకు అయిపోయింది అనుకో, మీ కళ్ళు యాడ్ చేసిన అనుకో, ఖతం అయిపోయాయి. ఇక వీక్కోరి. తర్వాత మెల్లగా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. మా బైఫర్కేషన్ మాకు రాద్దురా బాబు మీకు పొత్తు, అదే రోజు అనుండ్రి, నా ముంగట్నే అనుండ్రి. అదే మీ అద్దు బాపు రామ్ రామే, ఇగో బాపు రామ్ రామ్ బా ఇట్లా అనుర్రి అనరాదా,
ఇలా పొత్తే అదు ఇప్పటికే ఎగినాం అంతే.
అని అంటే
ఎందుకనరా అదే
బాపు రామ్ రామే ఇగో మాది మాకు ఇచ్చేది.
పండిస్తారు మా వాళ్ళు.
ఏదున్నా నా మీద ఎత్తి లాస్ట్ మాట ఫైనల్.
అంతే.
ఆడు 10 రూపాయలు అడిగిండు అనుకో, నేను ఎన్ని చేస్తావు నాకేం గుర్తు. ఈశ్వరుడు ఉన్నాడు కదా,
పైన బాగా
అంతే
నా నెత్తిలకి ఏమొస్తాడు.
చేసే.
యోవంతో టైఅప్ ఉండదు నాది. ఇట్లా కలవా ఇట్లా కలవా, కలుసుడు కష్టమే, ఎవరితో కలవా. కానీ మీకు భేదం ఇయ్యాల బయటపడాలని మీ అన్నం తిన్నా కాబట్టి నిజాయితీగా చెయ్యాలని నా ధర్మం
అదే అదే అదే
ఇగో
అది.
ఏ అది పద్ధతి
తినుడు కాదు, మా ప్రేమ కొద్ది నువ్వు వీడి దాకా వచ్చి మళ్ళీ కలుస్తాం వచ్చి నువ్వు గది మాకు గొప్ప.
వావ్,
మాకు అంతే చాలు.
నువ్వు నీకు మేము పెట్టుడు కాదే, నువ్వు మా కోసం నువ్వు ఏం పనులు ఉంటావో నీకు ఏముందో మా కోసం
నీ పనిలో నీకు ఎప్పుడు బిజీ మా
ఇలా సీడ్
వచ్చినావు ఇలా.
కోసం.
వేయాల. నేను వాళ్ళకు కూడా కట్టుకొట్టినా చాలా
నువ్వు మా కోసం వచ్చిన గది చాలు మాకు.
నేనేమంటున్నానే, మన మనిషి అని చెప్పేసి మా దగ్గరికి వచ్చినావు,
కోనేట బరాబర్
మరి మేమేం చేసుకోని మాకు తెలియదే కదా.
మనోళ్ళు ఉన్నారు మన మనిషి అని మా దగ్గరికి వచ్చినావు, మా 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 బాధ్యత మాకు ఉంది కదా, అంతే చాలు.
మీకు
నువ్వు మాకు విలువ ఇచ్చినవే, నీకు మేము విలువ వేయాలి కదా.
బరాబర్ ఇస్తాం, ఎప్పటికిస్తాం ఎప్పటికిస్తాం, మంచి సౌకర్యాన్ని ఇప్పిస్తాం,
మరి నీకు ఒక్కసారి విలువిస్తే కాదే, నీకు ఒక్కసారి విలువిస్తే మాకు 10 సార్లు ఇస్తావు. నీకు ఒక్కసారి మేము విలువిస్తే మాకు 10 సార్లు ఇస్తావు.
ఇస్తే సార్.
10 సార్లు మేము నీ దగ్గరికి వస్తాం. మేము నువ్వు ఒకటేసారి వస్తావు మా దగ్గరికి, మేము 10 సార్లు రావాలి.
అవును,
ఇప్పుడు సావుకారు లెక్కలు పోతే కూడా మరి ఇసుంటుంది పట్టుకుంటే మనకి అంత పుడతకు పెట్టుబడి
మరి దొరుకుతుంది.
ఏ పెద్దో
చూసుకుంటాడు కావాలి.
మరి
ఇప్పిస్తా, మీరు టెన్షన్ పడకోరి. ఇగో ఆ నోట్లు ఇచ్చుతాడు
ఆయన అసంపల్ నారాయణ కప్ప చెప్తావా?
అంతే.
అసంపల్ నారాయణ కప్ప చెప్తావా?
అద్దడు దొంగ వచ్చి లపుటాడు.
దొంగ. మరి ఆయనకి చెప్తా ఏమంటాను? మరి నాకు ఫోన్ కూడా చేసిండు.
నేనేమంటున్నా, ఆనంత లపుటు ఈ దేశంలోనే లేడు.
ఆయన దగ్గరకు రాని దగ్గర రానియద్దని
నీకు ఎంత మంచిగా నిప్పిస్తా తెలుసా, మంచి సౌకర్యం హైదరాబాద్లో నిప్పిస్తా. వాళ్ళు ఇట్లా పెట్టి కట్టలు మర్చిపోతారు. మీరు కావాలి కాసుకుంటారు కదా, మీ చేను అయినాక
మన
చూసుకోవాలి కదా మన చేను మనం
మీరు కాసుకోరా ఏమే అన్నా?
చేను కావాలి గాయమాయే, మన చేను మనం కావాలి గాయమా,
ఓసానా నీకే చెప్తాను పెద్ద మనిషి
మీ చేను అయినప్పుడు మీరు కాసుకోరా?
కాస్తాం. ఎందుకు కాస్తాం
కాసుకుంటారా లేదా? మరి కాసుకున్నప్పుడు మీ పంట మీరు ఇప్పుడు మనము అడ్లు మనము దున్నుకుంటున్నామా, సేటాకి దున్నుతుండా?
మనమే మరి.
మనమైతే పెట్టుకోవాలి.
మీ పని మీరు చేయండి, నా పని నేను చేస్తా. మీకు పక్క సక్సెస్ చేసి గెలిపించే బాధ్యత నాది, ఓకేనా?
సరేనా?
ఓకే,
చేసేవంత వరకు చెయ్యు. మేము ఏమేం చేసుకొని మేము కనుక్కొని మా ఉద్దేశం ఏముందో ఉండు.
మీరు కనుక్కొని పైసలకు పూలు పట్టకు
ఒక 5 తారీఖు కల్లా 6 తారీఖు నాడు ఫోన్ చేస్తాం మేము. ఎందుకంటే 5 తారీఖు మాకు సంఘం ఉంటుంది, మన ఖర్చులు గిట్లు ఉంటాయట, మన కష్టం గిట్లు ఉంది, పలానా అన్న చేతిలో పెట్టినాం బై, మనం ఏడికి తోలుకపోతాడో పోదాం.
ఉంటాయి. నా పేరు చెప్పుర్రి, బాధతో చెప్పు.
అరే నేను చెప్పేది మేమంతా ఇట్లా అనుకున్నాం, నిన్నేమో ఆరుగురం పోయేతాడికి 60 మంది అవుతాం, ఆడికి పోయినాక ఏమేమవుతుందో పలానా అన్న ముంగడుకుండు అంతా తన నుంచి నడుస్తున్న ప్రాసెస్ అని మేము చెప్పుకోవాలి.
జిల్లా అధ్యక్షుడు చెప్పిండు అని చెప్పుండ్రి, మీరు చెప్పాలమ్మా.
అదేనే మేము చెప్పుకోవాలి
మన సంఘంలో కూడా చెప్పుకోలే కదా, మన ఒక్కలో ఇప్పుడు నీ ఇంటి పని కాదు నా ఇంటి పని కాదు కదా, నీకైతే తెలుసు.
మా సంఘంలో మేము.
కానీ ప్రతి దాంట్లో ఏడైనా సరే సెటిల్మెంట్ చేసుకుంటూ వస్తున్నావు.
నువ్వు ఎట్లా మాట ఇచ్చినావు సరేనా, ఇప్పుడు నువ్వు చెప్పింది అంత కాదే. అయ్యో ఇప్పుడు నువ్వు 3 లక్షలు అన్నావు సరే రవి ఉండు, నీదే ఒక 3 లక్షలు అన్నవి, లక్ష ఇచ్చి నీకు కాలు పట్టుకోవచ్చు నేను.
అది నా ఖర్చే.
ఉండు, నా సొంత పని కాదు, నా సొంత పని
అట్లన అట్లన
ఒక మాట అంటుండే అట్లా సందర్భం కొద్దీ చెప్పిండే,
కాదు, నా సొంత పని కాదు, అది నా సొంత పని
నువ్వు నా పక్క ఊరి,
సందర్భం కొద్దీ చెప్పిండు
కాదు.
నీ ఊరు దాటినాకనే నేను అల్లుంది అట్లా అనద్దు,
అంతే.
అట్లా ఆ మాటలు అంటే సంత వరకు అయితే నాకు రేపు మొత్తం లాభం వచ్చే 4 లక్షలు నాకు మిగులుతాయి అనుకుంటే ఆ పని చేయొచ్చు.
కాళ్ళు అనద్దు, నాకు లో బాధ అవుతుంది.
నాకేం వస్తుంది దాంట్లో? నేను నలుగురితో నేను కొన్ని 60 మంది కళ్ళు కనబడాల
గట్లా
నీ పేరేం బాలనాటివా?
చేసే పని.
అంజయ్య
అంజే అంజే
అంజన్న.
గడకచేపు వరకు
ఇగో ధర్మం మాట నేను మాట్లాడతాను,
అంతే కదా,
మాట్లాడాలి.
న్యాయం ధర్మం నాకు వస్తుంది, అన్యాయం చేసుడు వేరేళ్ళకి వస్తుంది.
అది
వింటున్నావా? అసలు నాకు కాదు. మంచిగా మాట్లాడరు, మంచిగా చేసుకోరి, మంచి పని చేసే జిమ్మేదారు నాకు ఉంది, చేస్తా, గెలిపిస్తా.
అంతేనే. ఇప్పుడు మేమంటే లేమే, నెక్స్ట్ మేము కూడా ఒక 30 మంది అయితే నీకు తోడున్నట్టే కదా.
ఉన్నట్టే కదా,
నెక్స్ట్ టైంలో మీకు తోడున్నట్టే కదా.
బేటా నేను చెప్పేది నువ్వు 30 కాదు 300 కుటుంబాలు మీరు బతకాల.
నువ్వు మరి ఇప్పుడు అందులో ఒక 30 మంది మీ నీకు మద్దతు
నా
దగ్గర అయినట్టే కదా.
ఉన్నట్టే కదా. రేపు పొద్దున నీకు మద్దతు ఉన్నట్టే కదా. ఇల్లు నా ఇప్పుడు ఏముంటుంది, నా మనుషులు ఇల్లు బిక్నూరోళ్ళు
నీ సోదరులు అన్నట్లు
అన్నా
నా మనుషులు అనేది నీ ఉద్దేశంలో ఉంటుందా ఉంటుందా?
నేను ఎందుకు వచ్చిన మళ్ళా
మరి నా మనుషులనే వచ్చినావు.
అదే మరి వచ్చిన
బాబు కరెక్ట్ చెప్పు, నువ్వు దాసుకోకు,
వచ్చినావు కాబట్టి ఏమంటలేము గట్టిగా.
అన్ని తెలిసిన ఆయన ఒక్కడే
నువ్వు దాసుకోకు.
మరి
ఏం చెప్పినా
చెప్పినావు, అన్ని కరెక్టే చెప్పినావు. లెక్క గిట్ల ఉంటుందని చెప్పినావుగా.
సరే అన్నీ చేపిద్దాం. ఒక 10,000 ఒక అకౌంట్కి కొట్టు.
ఇప్పుడు అంత మేము ఎవరికి చెప్పకుండా వచ్చింది క్యాషియర్ ఇంటికాడ.
చెప్పకుండా క్యాషియరు.
నేను చూస్తున్నా మీ గుణము అంత లేవని కాదు, కానీ గుణము
ఓకే, నీతో ఉండొచ్చు.
అట్లా అనలేము మేము
అయితే
చెక్ చేసిన ఇట్లా.
వేటోళ్ళం.
క్యాషియర్ విషయం వేరు ఉంటుంది,
ఇట్లా ఏముంది, ఆయన రాలేడు, క్యాషియర్ రాలేడు, ఆయన పొలాల కాడ ఉన్నాడు.
క్యాషియర్ సంబంధం లేదు.
చెప్పు క్యాషియర్ ఫోన్ చేయి, ఎవరికి దమ్ముందో చేయండి.
అట్లుండదు మా.
మీ గుణం చూద్దామని చూస్తున్నా.
ఓకే అన్న, అయితే వాడు ఏమంటారు తెలుసా, ఇప్పుడు పోయి మీరు ఇప్పుడు ఫోన్ చేస్తే ఎట్లా అని అంటే
అట్లా కాదు, అట్లా కాదు, దమ్ముందా లేదా మీ అందులో ఓడిపోతారా తెలియాలి నాకు.
ఏ అట్లా ఏం లేదే, అట్లా ఏం లేదు.
అట్లేం లేదు.
కాకపోతే ఏంటంటే మేము
అట్లా మేము అందరం కనుక్కున్న రోజు
గిన్ని
అంతా
ఎటుదాకా అయిపోతుంది.
పెట్టిన వాళ్ళు
నీకు అట్లా అంటలేనే,
లేలే, నేను ఒక టెస్టింగ్
ఓకే
అదే నువ్వు అన్నావు కానీ
చూద్దాం. ఆగా ప్లీజ్ టెస్టింగ్ కొట్టు, లేదంటే రిటర్న్ బ్యాక్ నేను ఇప్పుడు సాయంత్రం మళ్ళీ కొట్టేస్తా అంతే, మళ్ళీ నా దానికి లేదు.
సరేరా.
అదే.
చూద్దాం మీ గుణం చూస్తే ఇప్పుడే. అన్నం తిని మందు తాగానే కాదు కదా, మళ్ళీ నాకు ఇచ్చే దాంట్లోనే, ఇగో బాబు నాకు ఇచ్చే దాంట్లోనే నేను మీకు అడిషనల్ తీసుకుంటలే.
అదే సరే.
కొట్టు, ఎవరు కొడతారో చూద్దాం, దమ్ము చూద్దాం.
దగ్గర అసలు మా దగ్గర ఇప్పుడు అకౌంట్లో వచ్చలేదు డబ్బులు,
మీతో అవుతుందా ఫెయిల్ అవుతుందా, మీరు ఫెయిల్ క్యాండిడేటా పాస్ తెలియాలి నాకు కూడా.
లేపుతాడో లేదో తెలియదు.
ఏమే
సరేరా,
ఎవరండి లేపనోడు? చీఫ్ మినిస్టర్ లేపడు, మినిస్టర్ లేపడు, ఎమ్మెల్యే పిఎల్ లేపుతారు. చూద్దామని చెక్ చేస్తున్నా.
చేపిస్తాను.
మీకు ఆడికి బాన్సువాడ ముట్టే వరకు క్యాష్ బాబు ఇది పంపియే, నీతో ఏం కాదు అంటే కూడా 5 నిమిషాలు వచ్చేస్తాయి. ఏ నంబర్కి వెళ్ళి క్యాష్ వస్తే ఆ నంబర్కు వాడిపోతాం. అది లెక్క. డూప్లికేట్ రావు బాపు నాకు, Original సొక్కం
Okay okay.
ఒరిజినల్
బంగారం,
ఉంటేనే ఏడవైనా గెలిచేస్తారు.
సొక్కం బంగారం ఇది,
డూప్లికేట్ ఉంటే ఏడవైనా మనం అటే ఉంటాం.
ప్యూర్ బంగారం. 80,000 కానీ అది 12 లక్షలు కానీ.
ఎన్ని కానీ
దమ్మునోడు కొంటాడు, దమ్ము లేనోడు దుమ్ములు.
మరి.